నెల్లూరు బారాషహీద్ దర్గా రొట్టెల పండుగకు విచ్చేసిన భక్తులను ఉద్దేశించి అమరావతి నుంచి వర్చువల్ గా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడారు. ఈ సందర్భంగా నెల్లూరు దర్గా నుంచి రాష్ట్ర మంత్రులు పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, స్థానిక శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, జిల్లా కలెక్టర్ ఆనంద్, ఎస్పీ కృష్ణకాంత్, జేసీ సేతుమాధవన్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు రొట్టెల పండుగకు గల చరిత్రను క్లుప్తంగా వివరించి రొట్టెల పండుగ గొప్పతనంపై భక్తులతో మాట్లాడి వారి అభిప్రాయాలు తెలుసుకున్నారు. దర్గా అభివృద్ధికి ఐదు కోట్లు మంజూరు చేశారు. భవిష్యత్తులో ఇంటర్నేషనల్ ఫెస్టివల్ గా రొట్టెల పండుగను నిర్వహించేందుకు అన్ని విధాలా కృషి చేస్తామన్నారు. నెల్లూరు బారాషహీద్ దర్గా రొట్టెల పండుగకు విచ్చేసిన భక్తులను ఉద్దేశించి అమరావతి నుంచి వర్చువల్ గా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడారు. ఈ సందర్భంగా నెల్లూరు దర్గా నుంచి రాష్ట్ర మంత్రులు పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, స్థానిక శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, జిల్లా కలెక్టర్ ఆనంద్, ఎస్పీ కృష్ణకాంత్, జేసీ సేతుమాధవన్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు రొట్టెల పండుగకు గల చరిత్రను క్లుప్తంగా వివరించి రొట్టెల పండుగ గొప్పతనంపై భక్తులతో మాట్లాడి వారి అభిప్రాయాలు తెలుసుకున్నారు. దర్గా అభివృద్ధికి ఐదు కోట్లు మంజూరు చేశారు. భవిష్యత్తులో ఇంటర్నేషనల్ ఫెస్టివల్ గా రొట్టెల పండుగను నిర్వహించేందుకు అన్ని విధాలా కృషి చేస్తామన్నారు.